శ్రీ నల్లబెల్లి సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో వెంకటేష్ గారు టీవీఎస్ టమాటా మార్కెట్ ప్యాపిలి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు శివాంజనేయ స్వామి ఆశీస్సులతో చక్రవర్తి గౌడ్ గారు శనగపల్లి గ్రామం, ఇటికాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి.
ఇందాక రాలే లైవ్.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెంకటేష్ గారు ప్యాపిలి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు చక్రవర్తి గౌడ్ గారు శనగపల్లి గ్రామం, ఇటికాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి.
అంటే కమ్మేనన్నవి
గద్వాల జిల్లా టిఆర్ పల్లి.
ఉన్లే ఉన్లే పిఆర్ పల్లి అది
నల్లది.
అలా తొమ్మిదో జత వారు లెజెండ్ గౌడ్ జేపూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జె చిన్నారెడ్డి గారు బీరంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరావాలి, పని సిద్ధంగా ఉండాలా.
బ్లాక్ బ్లాక్.
బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహమూద్ గారు, మల్యాల డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని వెంకటేశ్వర గారు ప్యాపిలి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండ్ చక్రవర్తి గౌడ్ శనగపల్లి గ్రామం, ఇటికాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి చేత ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జేటూరు రామకృష్ణారెడ్డి గారు బీరంగాపురం అండ్ కంబైండ్ వెంపలాకు వీరయాదవ్ గారు సింగటపల్లి వారి చేత కన్నా రెండవ రౌండ్ లో మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరావాలా. న్యూ కేటగిరీ విభాగానికి సమయం ఇరవై నిమిషాలు. ఏడు మంది సారథులు, నాలుగు చెన్నాకోలలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్నటువంటి బార్డర్ లైన్ టచ్ అయితే అక్కడికి కొలతలు తీసుకోబడను. తోక పట్టరాదు, కామజట్టు కట్టరాదు, సహకరించాలా.
మీదెవరన్నా?
మాది రేటు
ఎల్లనూరా ఏడ మండలం ఏది?
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
దీనికే కనొస్తుందా?
కేకలు విజిల్స్. తొమ్మిదవ జత వారు దేశీనారెడ్డి గారు, దూరంగా గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? అబ్బో సరే, జాగ్రత్తనైనా ఈడగొట్టినట్టు ఇంటికాడ మా వదినను కొడితే అంతేగా, కొత్తగా పెళ్లి చేసుకున్న అల్లుడు.
మంచి కాంపిటీషన్ చేతండి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎడమవైపు పిఆర్ పల్లి, కుడివైపు గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకు ముందంజలో ఉన్నాయి. వెంకటేష్ గారు ప్యాపిలి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు చక్రవర్తి గౌడ్ గారు శనగపల్లి గ్రామం, ఇటికాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వెంకటేశ్వర గారు ప్యాపిలి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు చక్రవర్తి గౌడ్ గారు శనగపల్లి గ్రామం, ఇటికాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు లెజెండ్ గౌడ్ బయలుదేరావాలా?
Thank you for coming live అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Chakri bulls YouTube channel తరపు నుంచి చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
ఆరవ రౌండ్ ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Thank you.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జూటూరు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం అండ్ కమాండ్ వెంటలాకు వీరయ్య యాదవ్ గారు ఎడ్ల జత కన్నా ఆరవ రౌండ్లో ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మంచి ప్రదర్శన ఇస్తున్నాయండి కంబైన్డ్ జతలు.
ఆహాహాహా. ఒక మాట నువ్వంటే శబ్దం, అదే మాట నేనంటే శాసనం. ఆ ఆహాహాహా.
శనగపల్లి విలేజ్, జోగులాంబ గద్వాల జిల్లా, అలాగే పిఆర్ పల్లి కరీంనగర్ జిల్లా కంబైన్డ్ జత.
ఆహాహాహా. తొమ్మిదో జత వారు బయలుదేరావాలా? ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ప్రైజ్ మనీ మొదటి బహుమతి యాభై వేలండి.
వెంకటేశ్వర ప్యాపిలి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా ఎడవైపు, కుడివైపు చక్రవర్తి గౌడ ఏడు శనగపల్లి గ్రామం ఇటిక్యాల మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మనీ గారు మొదటి బహుమతి యాభై వేలు.
ఆ ఆహాహాహా. నేను సముద్రంలో ముసల్లాంటి వాణ్ణి, ఒక్కసారి నాది అనుకుంటే దేవుడు వచ్చిన అతడు. ఆ తొమ్మిదో జత వారు బయలుదేరావాలా బాబు? సహకరించాలా సారథులు కొంచెం. ఆ
ఈ పందెం జరుగుతుందండి కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లాలో జరుగుతుందండి లొకేషను.
ఆహా
ప్రశాంత్ సౌజీ గారు హాయ్ అండి. Yes bro. Pyapili and combined Shanagapalli గ్రామం, ఐ గద్వాల జిల్లా, ఇటిక్యాల మండలం.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నవీన్ గారు, బోరెడ్డి గారు రాలేదండి ఇక్కడికి, వేరే పందెంకి వెళ్ళారు.
వెంకటేష్ గారు ప్యాపిలి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా కమాండ్ చక్రవర్తి గౌడ్ గారు శనగపల్లి గ్రామం ఇటిక్యాల మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏ ఏమది? ఆ ఆహాహాహా.
రెడ్డి గారు హాయ్ అండి.
కేకలు విజిల్స్. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటకు వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆహాహా.
రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
వేణుగోపాల్ గారు హాయ్.
మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఏనా
తొమ్మిదో లెజెండ్ గౌడ్.
హలో,
కేకలు విజిల్స్. ఆహాహా.
నిలబెట్టండి, నిలబెట్టరే
వచ్చే రౌండ్ పదవ రౌండ్.
కంటే ఎవరు ఏంది చూస్తారు?
ఆ ఆహాహాహా. ఆ పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వెంకటేశ్వర గారు ప్యాపిలి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా బొమ్మాయి. చక్రవర్తి గౌడ్ గారు శనగపల్లి గ్రామం ఇటిక్యాల మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఆహాహాహా. కేకలు విజిల్స్. ఆ తొమ్మిదో జత వారు జ్యోతిర్ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జె చిన్నారెడ్డి గారు శ్రీరంగాపురం గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారు బయలుదేరావాలా. వచ్చి కాడు పట్టుకొని సిద్ధంగా ఉండాలా, పది సిద్ధంగా ఉండాలా. ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహిముడ గారు మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా వారు బాబు సారథులు గమనించాలా. ముందుగానే తెలియజేస్తున్నాం, మా కమిటీ వారి ముందర సీసీ కెమెరాలు కూడా పనిచేయవు, ముందుగానే వస్తానా.
Thank you అండి, thank you for coming live. లైవ్లో వచ్చే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
పదకొండు రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లను పూర్తి చేసుకున్నాయి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జూటూరు రామకృష్ణారెడ్డి గారు శ్రీరంగాపురం అండ్ కంబైన్ వెంపనాకు వీరయ్య యాదవ్ గారు సింగటపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత కన్నా పదకొండవ రౌండ్లో పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ ఆహాహాహాహా. అబ్బా సూరి, ఈడగొట్టినట్ట మా ఇంటికాడ మా వదినను కొట్టేవాడితే నువ్వు ఎలా తాడట. ముక్క ఉండదు మంచం ఉండదు నీకు, ముక్కలుండవు మంచం ఉండదు రాత్రికి ఎలాట పారాటంగా. ఆ ఆహాహా. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లను పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరాల పది సిద్ధంగా ఉండాల. భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. క్రమ పద్ధతిలో వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేకలు విజిల్స్. అబ్బా, ఒకసారి కొడితేనే ఇలా ఉంటే ఊరు నాదే, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది అని కొట్టానంటే నీ అబ్బా పది తరాలు మీ వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఆహాహా.
మొహమ్మద్ రఫీ గారు హాయ్. బోయ్ రమేష్ గారు హాయ్.
పదమూడు రెండు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకు పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వేణుగోపాల్ గారు హాయ్.
మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, అటు అత్తగారింటికి వెళ్ళాలా, మళ్ళా పుట్టింటికి రావాలా, తిరగాల. ఇరవై రెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. మరి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. ఆహా, కట్ట కట్ట మురళీమోహన్ గారి కోట్ కట్ట, లక్ష్మీ గారి కట్ట. ఆహా బాబు, మీరు జాగ్రత్త సారథులనా?
పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు అటు అత్తగారింటికి వెళ్ళి మరలా ఇటు పుట్టింటికి వచ్చి తిరిగి ఇరవై రెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ యాభై వేల రూపాయలు మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గట్టి సొమ్ము లేదు మనం చెప్పలేం. మంచి మహాన్ మేధావులు ఉన్నారు మరి. ఆ ఆహాహా మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. కట్ట కట్ట అలా తొమ్మిదో జత వారు బయలుదేరాలనా? ఆహాహాహా మురళీకృష్ణ గారి కట్ట, ఎక్స్ మార్కెట్ వారి కట్ట. ఆహాహా కేకలు విజిల్స్.
ఆడవాడ పాపం మైలి మైలి అలవాడ అమ్మ ఏది ఆయన రాలేదు.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, తిరగాల, ఇరవై రెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ యాభై వేల రూపాయలు మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ చివరి సెకండ్ వరకు చెప్పలేం. మంచి మహాన్ మేధావుడు ఉన్నాడు. పద్నాలుగవ జత మంచి కాంపిటీషన్ జత. ఆహాహాహాహా ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై రెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయలు. ఆహాహాహా సమయం మీకు ఇంకా రెండు నిమిషములు ఉన్నది. సమయం లేదు మిత్రమా, శరణమా లేకుంటే శరాబాల పాయసమేగా. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఇరవై రెండు అడుగుల ఏడు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ గట్టి సొమ్ము మనదే కాదో చెప్పలేం. పద్నాలుగవ జత మంచి కాంపిటీషన్ జత ఆ మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి.
ఆ
మంచి ప్రదర్శన ఇస్తుంది గద్వాల గిత్త కట్టు పట్టేసుకుంది కూడా.
మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. కట్ట కట్ట ఎక్స్ మార్కెట్ వారు కట్ట. సమయం అండి మీకు ఈ మినిట్ ఒక్క నిమిషము ఉన్నది. సమయం నలభై సెకండ్లు. అన్న కాంతన్న కర్ర తీసుకో, కాంతన్న కర్ర తీసుకో చెప్తా.
Thank you for coming live అండి. లైవ్ లేకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Chakri bulls YouTube channel తరపు నుంచి చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
సమయం
ఒంగోలు జాతి గ్రూపుల్లో ఉంటే గిన షేర్ చేయండి అన్న.
పదిహేడవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు.
Thank you thank you thank you very much.
సమయం ఇరవై సెకండ్లు.
Manjunath గారు హాయ్, రాజు గౌడ్ గారు హాయ్, సురేష్ గారు హాయ్. ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదు బ్రో, ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదు. మంచి ప్రదర్శన ఇచ్చాయండి జత.
అన్న ట్రాక్టర్ ఎవరైనా ట్రాక్టర్ బండ బయలుదేరాల. నల్లబెల్లి సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో వెంకటేష్ గారు ప్యాపిలి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లాను కమాండ్ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో చక్రవర్తి గౌడ్ గారు శనగపల్లి గ్రామం ఇటుకల మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారి జత. వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం ఐదు వేల నాలుగు వందల పదిహేడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ఎనిమిదవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు వేల నాలుగు వందల పదిహేడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవైగా అదేమన్నా పెళ్ళామనుకున్నావా కంచి అనుకున్నావా తల్లినట్టు పొందావు?
నంద్యాల జిల్లా డోన్ మండలం కొత్తకోట గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల్లో భాగంగా కని విని ఎరగని రీతిలో దాతల సంపూర్ణ సహకారంతో న్యూ కేటగిరీ విభాగానికి.